ఇక్కడ వేస్ట్ దగ్గర నుంచి మనకి షోల్డర్ దాకా మంచి ప్లీటింగ్ మేడం.
ప్లీట్ ఇచ్చారు, మళ్ళీ
ఇది వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది మేడం.
పఫ్ స్టైల్ ఇచ్చారండి. ఇదంతా కూడా స్మాక్ అనమాట.
అవును మేడం,
ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది, అంటే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందండి.
ఫ్రంట్ బ్యాక్
ఇది వచ్చేసి విత్ బెల్ట్ వచ్చిందండి. ఇలాగా కింద మనకి క్రష్డ్ ఫ్యాబ్రిక్,
కింద కూడా డబల్ లేయర్ లాగా ఇలా హ్యాండ్స్ కానీ ఇది కానీ అలానే ఉంటుంది.
లోపలికి ఉంటుంది స్టిచ్. ఓకే
కంప్లీట్ చెస్ట్ పార్ట్లో వచ్చేసి మనకి స్మాకీ వచ్చింది, ప్లీటింగ్ వైజ్ వచ్చింది. ఇది కూడా నీ లెంత్ ఉంటుంది మేడం, అంటే నీ క్రాస్ అయిపోయి కిందికి వస్తుంది మనకి.
ఓకే ఓకే. ఇందులో కొంచెం పెద్ద ప్రింట్స్ ఇచ్చారు.
దీని మేడం
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుందండి. మనకి జిప్ చూడండి, ఇక్కడ నుంచి లాంగ్ జిప్ వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి అండి.
చాలా క్యూట్ ఉంటాయి మేడం అసలుకి ఈ పిక్స్.
ఇవన్నీ మీకు చాలా కాస్ట్లీ లుక్ వస్తుందండి. చూడండి ఎంత మంచి డిజైనర్ నెక్ ఇచ్చారు. ఓకే,
షోల్డర్ పైన ఇక్కడికి ఎండ్ అవుతుంది, మంచి బ్రాడ్ బోట్ నెక్ టైప్లో ఉంటుంది. హ్యాండ్స్ కూడా మంచి స్ట్రెచబుల్ వచ్చాయి. ఇది ఇంపోర్టెడ్ క్రేప్ ఉంటుంది మేడం.
చాలా బాగుందండి.
క్రాప్ టాప్ స్టైల్లో వచ్చింది మేడం.
బేబీ
దీంట్లో కూడా సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఫిట్టింగ్ కోసం జిప్ ఇస్తాను, చాలా బాగుంటుంది.
జిప్ కూడా వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా చూడండి, ఇలా స్లీవ్స్కి ఈ విధంగా వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్లో ఉందండి ఈ విధంగా డిజైన్ మనకి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈరోజు ఈ వీడియోలో అదిరిపోయే వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ని చూద్దామండి. మంచి మంచి పార్టీ వేర్ కూడా ఉన్నాయి. దసరా పండగ అందరం ట్రెడిషనలే కొనుక్కోవాలని ఏమీ లేదు. అఫోర్డబుల్ ప్రైజెస్లో మంచి వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ని కూడా తీసుకోవచ్చు కదా. సో అలాంటి బ్యూటిఫుల్ వెరైటీస్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు మనం హైదరాబాద్ మౌలాలీలో ఉన్నటువంటి Brand sale వారి షాప్లో ఉన్నాము. అఫోర్డబుల్ ప్రైజెస్లో మీకు ఇక్కడ మంచి మంచి వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ ఉంటాయి. ఈ వీడియోలో కూడా మీకు మంచి మంచి Long frocks 999 రేంజ్లో మంచి అద్దరిపోయే డ్రెస్సెస్ చూపించామండి. తర్వాత మీకు 299, 399, 99 రూపీస్లో కూడా చాలా కలెక్షన్స్ చూపించాము ఈ వీడియోలో. వెస్ట్రన్ వేర్ కానీ, షార్ట్ కానీ, మిడ్ లెంత్ కానీ, ఫ్లోర్ లెంత్ కానీ, యాంకిల్ లెంత్, ఇలా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని చూపించామండి. ఈ షాప్లో ఇంకా మీకు హుడీస్ కానీ, బ్లేజర్స్ కానీ అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. లాస్ట్లో మీకు స్కర్ట్స్ కూడా చూపించాము. మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న Brand sale వారి నెంబర్కి పెట్టేసి ప్రీ పేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, but very trustworthy shop. మీరు ఎక్కడి నుంచైనా షిప్పింగ్లో తెప్పించేసుకోవచ్చు. వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సో రీసెంట్గా వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా వీటికి సంబంధించిన క్లియర్ కలెక్షన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తున్నారు. ఆ లింక్ని డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ వేణి, ఏంటి వాళ్ళ స్పెషల్స్?
హాయ్ మేడం, ఈరోజు మేడం దసరా గురించి కొత్త కొత్త కలెక్షన్స్ వస్తున్నాయి మేడం, ఇంకా కూడా అప్డేట్ అవుతూనే ఉంటాయి.
ఓకే,
ఈరోజు మనం కొన్ని న్యూ వెరైటీస్ మంచి హెచ్క్యూ బ్రాండ్, రెడ్ బ్రాండ్లో చూద్దాం మేడం.
మీరు వేసుకున్న డ్రెస్ కూడా చాలా బాగుంది.
మేడం, అవును మేడం,
మంచి కలర్ అండి. జార్జెట్. యా, ఇక్కడ కూడా మన కోట్ ప్యాటర్న్ లాగా వచ్చి ఇక్కడ ఇంకా కొన్ని పీసెస్ ఉన్నాయి, చూద్దాము. సో ఫస్ట్ మనం ఈ డ్రెస్ తోనే స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం మేడం. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి.
ఇవి ఏ సైజ్ వరకు వస్తాయిరా?
ఎల్ సైజ్ వరకు వస్తాయి మేడం.
ఎల్ సైజ్ వరకు వస్తాయి.
ఎల్ సైజ్ వరకు ఫిట్ అవుతాయి. మంచి క్రష్డ్ ప్యాటర్న్ మేడం, ప్లీటెడ్ వచ్చింది అంతా.
సో మంచి డిజైనర్ వేర్.
అసలు ఏదో జస్ట్ ఇట్లా స్టిచ్ చేసేసినట్టు కాకుండా మంచి ఫ్రీగా ఉంది మేడం.
లోపల కూడా మనకి దీనికి కూడా ఇలా ఇచ్చి లోపల మళ్ళీ లైనింగ్ కూడా ఉందండి.
లేస్ వర్క్ ట్రాన్స్పరెంట్ లేదు, బాగుంది. కంప్లీట్ ఫ్లోర్ లెంత్ వచ్చింది మేడం ఇది. ఇది హ్యాండ్స్ కూడా మనకి వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి అటాచ్ అయి ఉన్నాయి. డిఫరెంట్ గా అంటే
బటర్ఫ్లై స్లీవ్స్ లాగా వస్తాయి.
ఏమంటారు, నార్మల్ లుక్ కాకుండా వెస్టర్న్ లుక్ ఉంటుంది మేడం వేసుకుంటే కూడా.
యా, మంచి స్టైలిష్ ఉంది. కలర్ కూడా తను వేసుకున్న డ్రెస్ మీరు చూడొచ్చండి. so Back మనకి ఇలా వస్తుంది, బాగా క్రష్డ్ వచ్చింది.
Wine colour.
చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ పార్టీ వేర్లో వచ్చే కలర్స్ కాకుండా మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయండి.
మేడం మోస్ట్
యా,
ఇప్పుడు చాలా ఏంటంటే అందరు ఫ్లోరలే అయిపోయేసరికి ఎక్కడ చూసినా అదే స్టఫ్ కనిపిస్తున్న ఫీల్లో ఉన్నారు. సో కొంచెం ట్రెండీగా ఉంటుంది, ఫెస్టివల్కి వేసుకోవడానికి కంప్లీట్ వెస్టర్న్లో కాకుండా కంప్లీట్ గౌన్ టైప్లో వేసుకోవచ్చు అని లుక్.
బాగుంది. గౌన్ లాగా, మళ్ళీ ట్రెడిషనల్ లాగా కాకుండా బాగుంది. సో దీని ప్రైస్ ఎలా ఉంది?
ఇది 999 మేడం,
999. మీకు షిప్పింగ్ చార్జెస్ additional.
అడిషనల్ ఉంటుంది Madam.
Beautiful bottle green colour అండి. అండ్ ఇది వచ్చేసి blue colour. So total మనకి ఇక్కడ
Navy blue. 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇంకొక మెరూన్ పీస్ కూడా అవైలబుల్ ఉంది.
మెరూన్ కూడా ఉందటండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము.
6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి
దీంట్లోనే ఇంకొక డిజైన్ మేడం చూద్దాం.
ఓకే, కలర్స్ కూడా కొంచెం సిమిలర్ అండ్ డిజైనర్ కలర్స్ వచ్చాయండి.
మేడం.
ఓకే, సో ఇందాక చూపించినవి కూడా HQ brand అయినా వేని.
మేడం
సో మంచి టాప్ బ్రాండ్ అండి. ఇవి కూడా కొంచెం సిమిలర్గా కొంచెం ప్యాటర్న్ మారింది.
సిమిలర్ డిఫరెంట్ ఉంది మేడం ప్యాటర్న్ వచ్చేసి. ఇదంతా షోల్డర్ దగ్గర మంచి ప్లీటింగ్ ఇచ్చాడు మేడం. ఇలా 2 సైడ్స్ ప్లీటింగ్ వచ్చింది, వీ నెక్ వచ్చింది.
ఓకే,
ఇక్కడ వేస్ట్ దగ్గర నుంచి ఇటు మనకి షోల్డర్ దాకా మంచి ప్లీటింగ్ మేడం.
ప్లేట్ ఇచ్చారు మళ్ళీ.
ఇది వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా ఎస్ నుంచి ఎల్ వరకు ఫిట్ అవుతుంది మేడం సైజు. వేస్ట్ దగ్గర స్ట్రెచబుల్ వచ్చింది మేడం. ఇది కూడా కంప్లీట్ ఫ్లోర్ లెంత్ ఉంటుంది మేడం.
ఎలా అంటే ఇప్పుడు మనకు వచ్చిద్దా?
మేడం ఇప్పుడు నేను వేసుకుంది నాది సైజ్ ఎల్, నేను వేసుకున్నాను, సో నాకు ఫిట్ అయింది.
ఓకే, సో బ్రాండ్ కాబట్టి ఎల్లోనే మనకి.
బ్రాండ్స్లో ఫిట్ అయిపోతుంది అట్లా.
ఓకే, సో ఇది కూడా 999?
999 మేడం. ఇది కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, దీంట్లో కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఫ్రంట్ బ్యాక్ మీకు ఇది ఈ బ్యాక్ కూడా మనకి క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు.
క్రష్డ్ వచ్చి
సో దీనికి జిప్ కాదు, కొంచెం డిజైనర్ స్టైల్ ఇచ్చారు.
జిప్.
ఇది అయితే మనకి స్మాక్ ఇచ్చారండి. లాంగ్ స్లీవ్స్ ఇచ్చి ఇక్కడ ఫోల్డింగ్ ఇచ్చారు. ఓకేనా? సో దీంట్లో ఉన్న కలర్స్ చూద్దామండి. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పెట్టేసి మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ద్వారా. యా, సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి వేణి?
ఇది వచ్చేసి జార్జెటే మేడం.
ఓకే,
జార్జెటే. దీంట్లో ఇది డాబీ వస్తుంది కదా మేడం, అలా ఇది పెద్దగా కొంచెం ఉలని స్టైల్లో ఉందన్నమాట.
చిన్నగా కాకుండా పెద్దగా వచ్చింది. ఓకే,
ఇది కూడా long frock madam, ankle length ఉంటుంది, ఫ్లోర్ లెంత్ ఏమి ఉండదు, యాంకిల్ లెంత్ వచ్చేస్తుంది. చిన్నగా ఇక్కడ బో ఇచ్చేసాడు.
ఓకే.
హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ వచ్చి కొంచెం డబుల్ బెల్ వచ్చింది అనమాట.
యా
ఇది కూడా బాగుంది మేడం. కలర్స్ కూడా దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
యా, దీనికి ఇక్కడ ఇలాగ ఒక స్ట్రెచ్ ఇచ్చారండి.
స్ట్రెచబుల్. ఇది కూడా S to L వరకు ఫిట్ అవుతుంది మేడం. దీని ప్రైస్ 799 మేడం.
ఓన్లీ 799. చాలా బాగుంది అసలు, రియల్లీ super ఉందండి.
మంచి కలర్స్ ఉన్నాయి madam, peach and baby pink. ఇదిగోండి 4 కలర్స్ చాలా ప్లెజెంట్గా ఉన్నాయి అసలుకి.
ఓకే, సో ఇది ఒకటే కలరా?
మేడం.
సో ఈ 4 కలర్స్ ఉన్నాయండి మనకి. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్యూటిఫుల్ కలర్ అండి, పీచ్ కలర్, మనకి peacock blue, pink and pista green, 4 colours ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రింటెడ్ మనకి ఫ్లోరల్స్లో చూద్దామండి.
మేడం
అంటే ఇది యాంకిల్ లెంత్ కదా?
యాంకిల్ లెంత్ మేడం. ఇదైతే హెవీ జార్జెట్ మేడం. మనకి మోస్ట్లీ మన షాప్లో చాలా సేల్ అయిపోతుంది ఇది. హాట్ కేక్ పీసెస్ ఇవి.
యా,
ఇది మాత్రం మేము ఎన్ని తెప్పించినా మనకి స్టాక్ మనకే అవైలబిలిటీ ఉండదు షాప్లో. ఈసారి ఇంకా ఫెస్టివల్ కదా, చాలా డిమాండ్ ఉంటుంది.
అవును.
స్టాక్ అయితే చాలానే ఉంది మేడం.
సో ఇదంతా కూడా కింద ఫ్రిల్స్ ఇచ్చారు.
స్టాక్ అవుట్ అని చెప్పడానికి ఏం లేదు ఈసారి.
సో ఇక్కడ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా పఫ్ స్టైల్ ఇచ్చారండి. ఇదంతా కూడా స్మాక్ అనమాట.
అవును మేడం,
ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది, అంటే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందండి.
ఫ్రంట్ బ్యాక్ ఎల్ సైజ్ వరకు ఫిట్ అవుతుంది మేడం. ఇది కూడా ఎస్ నుంచి ఎల్ వరకు ఫిట్ అవుతుంది.
HQ brand.
HQ brand madam.
Okay, so ఇందులో కలర్ అండి, మీకు ఇందులో కలర్స్ అన్నీ క్లియర్గా.
ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే, సో ఈ 2 కలర్స్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ ఉంటుంది మేడం, జార్జెట్.
అవునండి, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ మీకు చాలా బాగుంది. మనకి మంచి ఫ్లేర్ వస్తుందండి. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. సో ఇంక ఇవన్నీ మనకి బాగా మన షాప్లో ఎప్పుడు ఉండే వెరైటీస్. ఇది వచ్చేసి విత్ బెల్ట్ వచ్చిందండి. ఇలాగా కింద మనకి క్రష్డ్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా ఇది?
ఇది జార్జెటే మేడం, కాకపోతే అది కంప్లీట్ హెవీ జార్జెట్ ఉంది.
జార్జెట్లోనే
ఇది కొంచెం షిఫాన్ టైప్,
షిఫాన్ లాగా వచ్చింది. ఇక్కడ మనకి నాట్ వచ్చింది. ఇక్కడ వి shape వచ్చి నాట్ చేసుకుంటే లుక్ బాగుంటుందండి ఇది.
not చేసుకోవడానికి.
ఇక్కడంతా షో బటన్స్ ఇచ్చారు, మనకి బెల్ట్ వచ్చింది.
బెల్ట్ లైట్ వెయిట్ ఉంటుంది మేడం, హెవీ వెయిట్ ఉండదు.
లైట్ వెయిట్ ఉంటుంది డ్రెస్ మనకి.
మనం క్యారీ చేసిన మన ఫీల్ కూడా ఉండదు.
సో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
దీంట్లో ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
యా చూడండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ colour screen shot tick mark చేసేసి తనకు పంపించేస్తే మీకు వెంటనే షిఫ్ట్ చేస్తారు. ఇవి మల్టిపుల్ పీసెస్ ఉంటాయి అవి.
ఉన్నాయి మేడం.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి వైట్లో అండి.
వైట్ మేడం, ఇది కూడా హెచ్క్యూ బ్రాండే మేడం. ఇది కంప్లీట్ ఇలా 3 ఫ్రిల్స్ లాగా వచ్చింది.
కలీలాగా.
హ్యాండ్స్ కూడా మనకి ఇలా డబల్ వచ్చింది మేడం, డబల్ స్ట్రెచబుల్ లాగా వచ్చింది. లుక్ అది వేసుకున్నాక బాగుంటుంది మేడం, అది ప్యాటర్న్ చూడడానికి.
యా బాగుంటుంది. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అండి, ఇట్లా స్టిచ్ చేయడము.
అవును మేడం,
బొటిక్ల డ్రెస్సులకు కూడా ఇలా పెడుతున్నారు, బాగుంది. ఫ్రంట్ బ్యాక్ మీకు ఒకేలాంటి నెక్, ఇలా జస్ట్ సైజ్ ఫిట్ చేసుకోవడానికి మనకి ఇది కూడా ఉందండి.
ఇలా బెల్ట్ వస్తుంది మేడం, బెల్ట్ వస్తుంది, స్ట్రెచబుల్ ఉంటుంది.
ఎలాస్టిక్ కూడా ఇచ్చారు ఇక్కడ.
ఇది
ఇది కూడా హెచ్క్యూ బ్రాండే, బాగుంది.
ఎస్ నుంచి ఎల్ వరకు ఫిట్ అవుతుంది మేడం. ఇది కూడా దీంట్లో కూడా ఇది క్యాట్లాగ్ పీస్ కాబట్టి కలర్స్ అవైలబిలిటీ ఉండదు మేడం.
ఓకే, సో ఇది కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని పార్టీ స్టైలా.
మేడం వెస్ట్రన్ లుక్లో ఇంపోర్టెడ్ క్లాత్ ఉంటుంది మేడం.
వావ్,
ఇది అసలు ట్రాన్స్పరెంటీ అనేదే ఉండదు, చాలా బాగుంటుంది వెస్ట్రన్ లుక్కి.
యా
మనకి ఇక్కడ చెస్ట్ పార్ట్లో కూడా మనకి ప్యాడెడ్ ఇచ్చాడు షేపింగ్ కోసం, అంటే పైన మనకు విజిబిలిటీ ఉంది కాబట్టి.
అవును. సో ఇక్కడ మధ్యలో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పెట్టారు.
మేడం.
కంప్లీట్లీ ఇంకా పార్టీ వేర్ ఇది.
మేడం, బ్యాక్ కూడా స్ట్రెచబుల్ వస్తుంది.
యా, బ్యాక్ కూడా మనకి ఇలా ఇచ్చారు,
ఇవి కూడా S to L వరకు ఫిట్ అవుతాయి Madam sizes.
ఫిట్ అవుతాయి. HQ brand ఇది. ఓకే,
HQ brand. ఇది అడ్జస్టబుల్ కూడా వచ్చింది మేడం. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి మన దగ్గర
ఓకేనా. సో ఇందులో ఉన్న కలర్స్ అండి ఇవన్నీ. బ్లాక్ అన్నీ మంచి పార్టీ కలర్స్ అండి, సూపర్ కలర్స్.
అన్నీ.
ప్రైస్ ఎంత ఇది?
ఇది 999 ఉంది మేడం.
999. ఇందాక చూసిన డ్రెస్సులు.
799 మేడం.
ఓకే, సో ఇంకొక షార్ట్ ఫ్రాక్ అండి, ఫ్లోరల్లో మంచి సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఇదైతే.
మేడం, ఇది కూడా
కింద మనకి ఇలా ఫ్రిల్ ఫ్రిల్గా వస్తుందండి. ఇదంతా స్మాక్ వచ్చింది.
స్మోకీ వచ్చి ఇలా బెల్ హ్యాండ్స్ వస్తుంది మేడం.
ఓకే
ఇది కూడా మనకు సైజెస్ ఎస్ నుంచి ఎల్ వరకు ఫిట్ అవుతుంది మేడం. లుక్ కూడా వేసుకున్న తర్వాత చాలా మంచి లుక్ వస్తుంది. ఇది చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 899 మేడం.
899. ఇది కూడా హెచ్క్యూనేనా?
HQ madam mostly.
okay, next వచ్చేసి ఇది కూడా ఒక మంచి హిట్ డిజైన్ ఏనండి.
మేడం,
ఈ కలర్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఫ్రిల్స్ వచ్చాయి, మీరు చూడొచ్చు.
అసలు కిడ్స్కి కూడా బాగుంటుంది మేడం.
ఇక్కడ
అసలు వేస్తే ఇది 12-13 ఇయర్స్ నుంచి వేసుకోవచ్చు.
అమ్మాయిలకి వేసేసుకోవచ్చు.
మనం ఇంతకుముందు చూపించిన ప్యాటర్న్ కూడా 12-13 ఇయర్స్ అమ్మాయిల నుంచి వేయొచ్చు. ఎల్ సైజ్ వరకు, మన సైజ్ వరకు వేసుకోవచ్చు అట్లా అన్నమాట.
ఓకే ఓకే, సో దీని ప్రైస్ రా?
ఇది కూడా 899 మేడం.
సో ఇక్కడ వచ్చేసి ఇలా బటన్ వస్తుందండి. 899 రూపీస్లోనే ఉంది ఈ డ్రెస్ కూడా.
ఇంకో ప్యాటర్న్ మేడం, విత్ బెల్ట్ వస్తుంది.
ఓకే,
ఇది చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా హెచ్క్యూ బ్రాండే. మన ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది, ఆ బ్రాండ్ అంటేనే ఆ ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది.
మంచి క్వాలిటీ ఉంటుంది. ప్రింటింగ్ కూడా భలే బ్రైట్గా ఉంది చూడండి ఇది కూడా.
చాలా మంచి కలర్స్ ఉంటాయి మేడం. ఇది బెల్ట్
ఓకే, ఇలాగా మనకి ఇక్కడ కూడా స్ట్రెచ్ ఉందండి. అండ్ స్లీవ్స్ కూడా ఇట్లా లోపలికి ఫోల్డ్ వచ్చి ఉంటుంది. ఇట్లా బెలూన్ మనకి రివర్స్ బెలూన్ లాగా ఇలా ఇలా వచ్చింది.
మేడం, బెలూన్ టైప్లో వచ్చింది అదే.
సో బెల్ట్ కూడా మనకి వేరే వాటికి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి బాగుంటుందండి.
మేడం,
ఇలా వచ్చేస్తుంది మనకి డ్రెస్ అనేది, చాలా స్టైలిష్ డ్రెస్. దీని ప్రైస్ ఎలా ఉంది ఇవేని?
ఇది 899 మేడం. దీంట్లో కూడా 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓన్లీ. ఓకే, సో ఇది ఒక కలర్ అండి, మంచి పింక్,
మేడం, ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది బ్యాక్ వచ్చేసి మనకి స్ట్రెచ్ అవి ఫిట్టింగ్ కోసం అనేసి బ్యాక్ స్మోకీ ఇచ్చాడు. ఫ్రంట్ ఏమో కంప్లీట్ ప్లెయిన్ ఉంటుంది,
మంచి కలర్స్ ఉన్నాయి. షార్ట్ ఫ్రాక్ ఇది కూడా అమ్మాయిలకి, చిన్న అమ్మాయిలకి, కాలేజ్ అమ్మాయిలకి అందరికీ సరిపోతుంది.
వచ్చేస్తుంది మేడం.
బాగుందండి విత్ బెల్ట్.
క్లాసీ ఉన్నాయి ఫ్రాక్ కలర్స్.
యా, నెక్స్ట్ వచ్చేసి
ఇది వచ్చేసి మళ్ళీ బెల్ట్ ప్యాటర్న్ మేడం. ఇది కూడా కంప్లీట్ ఇట్లా బలూన్ స్టైల్లో ఉంటుంది మేడం.
ఓకే,
కింద కూడా డబల్ లేయర్ లాగా ఇలా హ్యాండ్స్ కానీ ఇది కానీ అలానే ఉంటుంది.
లోపలికి ఉంటుంది స్టిచ్. ఓకే
కంప్లీట్ చెస్ట్ పార్ట్లో వచ్చేసి మనకి స్మోకీ వచ్చింది.
ఓకే
ఇది విత్ బెల్ట్తో పేరప్ చేసుకోవాలి మేడం. చాలా బాగుంది లుక్. దీంట్లో కూడా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, సో దీనికి కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి స్మాక్ ఇచ్చారండి. సో ఇక్కడ ఉన్న కలర్స్ క్లియర్గా చూడండి.
స్మోకీ ఉంటుంది,
మీకు ఫస్ట్ వచ్చేసి ఇదండి, అండ్ నెక్స్ట్ ఈ కలర్ ఒకటి ఉంది. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పెట్టేసి పర్పుల్, యా పర్పులిష్ పింక్ వచ్చిందండి.
గ్రీన్, ఆరెంజ్, పింక్.
ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు ఇవన్నీ. నెక్స్ట్ ఇంకో
అది కూడా సైజ్ వచ్చేసి మనకి S to L fit అవుతుంది మేడం.
ఓకే
13 ఇయర్స్ గర్ల్స్ నుంచి కూడా వేర్ చేయొచ్చు.
వేసుకోవచ్చు.
899 ప్రైస్ ఉంది మేడం.
అంటే 8th 9th class అమ్మాయిల నుంచి వేసేసుకోవచ్చు, కాలేజ్ అమ్మాయిలు కానీ ఎవరైనా ఫిట్ అయిపోయే డ్రెస్సెస్ అండి.
వేసేసుకోవచ్చు మేడం, అంతే.
సో నెక్స్ట్ కూడా హెచ్క్యూ బ్రాండ్లో
హెచ్క్యూ బ్రాండ్లోనే మేడం. చాలా బాగుంటుంది madam. I mean look బాగుంటుంది.
single piece
ఇది జస్ట్ ఇట్లా వేసేసుకోవడమే లుక్ బాగుంటుంది. కంఫర్ట్ లేని వాళ్ళు కింద బాటమ్ క్యారీ చేయొచ్చు.
లెగ్గింగ్ వేసుకోవచ్చు.
మంచి ప్లీటెడ్ వచ్చింది మేడం. అంటే చిన్నగా క్రష్డ్ కాకుండా ప్లీటింగ్ వైజ్ వచ్చింది ఇది. ఇది కూడా నీ లెంత్ ఉంటుంది మేడం.
Okay
అంటే నీ క్రాస్ అయిపోయి కిందికి వస్తుంది మనకి.
okay.
దీని బెల్ట్తో టైఅప్ చేసుకోవాలి.
సో క్లాత్ బెల్ట్ ఇచ్చారండి మనకి. స్లీవ్స్ ఇలాగా ఇలా చిన్న స్మాక్ ఇచ్చేసారు.
స్ట్రెచబుల్ వచ్చింది.
సింగిల్ పీస్గా వాడే వాళ్ళకైతే సూపర్ లుక్ ఉంటుంది ఇది.
చాలా బాగుంటుంది మేడం. వెస్ట్రన్ లుక్ ఉంటుంది.
ఓకే
దీంట్లో ఈ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, అన్నీ మంచి మంచి కలర్స్ అండి.
ఇది కూడా మనకి ఎల్ సైజ్ వరకు అవైలబిలిటీ ఉంది మేడం.
ఓకే, ఈ 4 కలర్స్ ఉన్నాయండి. మీకు కావాల్సిన కలర్ని టిక్ మార్క్ చేసేసిన స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
సో మీ కంప్లీట్ వీడియోస్ వీటికి ఇంకా క్లియర్ డిస్కషన్ అంతా మీకు వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. సో ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉందండి, ఒకసారి చెక్ చేయొచ్చు. షార్ట్ ఫ్రాక్స్లోనే ఇంకొక వెరైటీ చూద్దాము.
ఇది చీతా ప్రింట్స్లో మేడం. ఇది కూడా నీ లెంత్ వస్తుంది. ఇది కూడా జస్ట్ వన్ పీస్ లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది.
సో దీనికి కూడా మనకి ఇలాగా స్లీవ్స్ వచ్చేసి 3/4 క్లాత్
మేడం కింద స్ట్రెచ్ ఇచ్చారు విత్ బెల్ట్ టై చేసుకోవడానికి.
యా సైజ్ అడ్జస్ట్మెంట్కి మనకి ఇలాగా ఇచ్చేసారండి.
మేడం
ఇలా సింగిల్ పీస్ లాగా వాడుకుంటే ఇది కూడా బాగుంటుంది.
చాలా బాగుంటుంది madam. Full neck covering mostly S M sizes వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం. ఇది హెచ్క్యూనా మేడం,
యా, సో ఇది కూడా హెచ్క్యూనేనా? ఓకే, సో ఇలాగా సో ఎల్ సైజ్ అంటే మనకు కూడా ఫిట్ అయిద్దా?
మనకు కూడా ఫిట్ అవుతుంది మేడం.
ఓకే, సో ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు.
ఈ 3 ప్రింట్స్ ఉన్నాయి మేడం.
3 కలర్స్ ఉన్నాయి. ఆఫీస్ వేర్గా రెగ్యులర్ వాష్కి చాలా బాగుంటాయండి ఇవన్నీ.
బాగుంటుంది మేడం. ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదు
మెయింటెనెన్స్ ఉండదు, మనం వాష్ మెషిన్లో కూడా వాష్ చేసేసుకోవచ్చు అండి.
అంతే.
ఇప్పుడైతే రైనీ సీజన్ కదా, ఇవన్నీ బాగుంటాయి ఆరబెట్టుకోవడానికి కూడా వాష్ చేశాక. సో ఇది కూడా మనకి షార్ట్ ఫ్రాకే, అంటే బిలో నీ వస్తాయి కదా.
క్రష్డ్ మేడం. మేడం బిలో నీయే మేడం. అన్నీ నీ క్రాస్ అయిపోయి మనకు 4 to 5 inches వచ్చేస్తుంది.
సో లైనింగ్ కూడా మనకి కింద వరకు ఈ విధంగా వచ్చాయండి. చాలా smooth crushed light weight fabric, floral print.
చాలా బాగుంది, Pleasant ఉంది అసలు. కలర్ వైజ్ చూసుకున్నా కూడా మనకు ప్లెజెంట్ colours ఉన్నాయి.
Yeah,
హ్యాండ్స్ కూడా 3/4 వస్తాయి మేడం. ఇక్కడ స్ట్రెచబుల్ వస్తుంది.
ఇలా. సో ఇక్కడ కొంచెం మనకి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ చాలా బాగుంటుంది డ్రెస్ అనేది.
లుక్ వైజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది మేడం ఇది.
నెక్ దగ్గర కూడా దీన్ని ఇట్లా మనకి షోల్డర్ లాగా పెట్టుకోవచ్చు, నెక్కి పెట్టుకోవచ్చు అండి.
అవును,
ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇలాంటి క్రష్డ్ ఫ్యాబ్రిక్, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. And
దీంట్లో బ్లాక్ ఉంది madam, maroon,
maroon with white print అండి, పీచ్. ఇది వచ్చేసి ఇంకొంచెం నెక్ మారింది
పీచ్ కలర్. ఇది వచ్చేసి మనకి చైనీస్ కాలర్ వచ్చింది. అండ్ హ్యాండ్ ఎండ్లో కూడా మనకి ఇలా లేస్ వచ్చింది.
ఉలెన్ తోటి. యా, సో అన్నిటికీ కూడా క్లాత్ బెల్ట్స్ ఉన్నాయి సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి.
ఇది కూడా బాగుంది మేడం. ఇది కూడా సైజెస్ మనకి S to L వరకు ఫిట్ అవుతుంది మేడం. ప్రైస్ వచ్చేసి 699 ఉంది.
ఓన్లీ 699 అండి ప్లస్ షిప్పింగ్. సో ఇంకొక షార్ట్ ఫ్రాక్ అండి.
షార్ట్ ఫ్రాక్స్ మేడం. ఇది ఇంతకుముందు మనం వితౌట్ బెల్ట్లో విత్ బెల్ట్లో చూసాం కదా, ఇవి వితౌట్ బెల్ట్ అనమాట.
ఇలాగా మనకు చాలా స్ట్రెచ్ అవుతాయి.
ఇప్పుడు మోస్ట్లీ అడుగుతున్నారు కదా మేడం 10 years 11 years పిల్లలకి అనేసి. ఇది 10 years పిల్లల నుంచి మీడియం సైజ్ మోస్ట్లీ ఎల్ కూడా ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే
ఆ సైజెస్ వరకు వస్తాయి మేడం. ఓన్లీ వైట్లో madam.
Okay
prints different different వచ్చినాయి.
ఓకే, లోపల లోపలికి ఫోల్డింగ్ ఉండి ఇలా ఫ్రిల్ వచ్చింది.
ఇలా బెలూన్స్ లాగా, బెలూన్ లాగా అది
స్లీవ్స్ కూడా ఇలా బలూన్ స్లీవ్స్ లాగా ఇచ్చారు. సేమ్ ఇదే ప్యాటర్న్ మన కింద బాటంలో కూడా వచ్చిందండి.
అంతే.
ఇందులో ప్రింట్లు మారుతున్నాయి చూడండి.
ఇలా ప్రింట్స్ డిఫరెన్స్.
ఈ ప్రింట్ ఒకటి ఉందండి మీకు, ఇలాంటి ప్రింట్ ఒకటి ఉంది. ప్రైస్ మా
ప్రైస్ వచ్చేసి 699 మేడం.
699 ఓన్లీ. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. సో
ఇది వచ్చేసి మనకి 599 ప్రైజెస్లో ఉన్నాయి మేడం ఫ్రాక్స్. ఇవి చాలా బాగుంటుంది మేడం.
okay
I mean మనం 13 ఇయర్స్ నుంచి యూజ్ చేసేవచ్చు. ఇది కూడా మనకి ఎస్ నుంచి ఎల్ వరకు ఫిట్ అవుతుంది.
ఓకే
దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి మేడం. అసలు హ్యాండ్స్ కూడా మనకి ఇలా ఇచ్చాడు మేడం, అంటే మనకి రఫుల్స్ లాగా.
okay. So same అండి, ఇలా వస్తుంది. నేను ఈ డ్రెస్ మీ దగ్గరే తీసుకున్నాను కదా, సో ఇలా వస్తుంది అనమాట.
సేమ్ మేడం. మేడం,
ఓకే, ఇందులో కొంచెం పెద్ద ప్రింట్స్ ఇచ్చారు, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుందండి.
మేడం
మనకి జిప్ చూడండి, ఇక్కడ నుంచి లాంగ్ జిప్ వచ్చేస్తుంది.
దీంట్లో కలర్స్ మేడం.
ఓకే అమ్మా, సో మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇంకా ఇలా చిన్న చిన్న ప్రింట్స్ తోటి ఈ ప్యాటర్న్లో ఇంకా స్టాక్ కూడా అవైలబిలిటీ ఉంది మేడం.
ఓకే, నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దామండి. సో ఇంకొకటి అండి, కఫ్తాన్ స్టైల్ డ్రెస్ ఇది.
కఫ్తాన్స్ అండి,
ఇది ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మార్బల్ స్టైల్, మార్బల్ షిఫాన్ లాగా వచ్చిందండి విత్ ప్రింటెడ్. ఇక్కడ మాత్రం మనకి ఇట్లా స్ట్రెచ్ ఇచ్చారు.
స్ట్రెచబుల్ మేడం.
ఇలా కావాలన్నా దీన్ని కట్టేసుకోవచ్చు, ఊరికే అట్లా సింపుల్గా ఇచ్చారండి. లేస్ వర్క్ ఇచ్చారు. దీని ప్రైస్ ఎలా ఉందిరా?
ఇది కూడా 699 madam, HQ madam.
HQ brand. Okay, so front and back మనకి ఇలా వచ్చేసిందండి. ఇందులో మల్టిపుల్ ప్రింట్స్ ఉన్నాయి.
ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఓన్లీ వైట్లో అవైలబుల్ ఉన్నాయి మేడం కఫ్తానా.
యా, రైనీ సీజన్లో చాలా బాగుంటుందండి ఇలాంటి డ్రెస్ ఒకటి ఉంచుకోవచ్చు.
అవును మేడం,
చాలా డిఫరెంట్ అకేషన్స్కి వాడుతుంటాం కదా. వైట్ ఇవి జీన్స్ మీద బాగుంటాయా?
ఈ 4 ప్రింట్స్ ఉన్నాయి మేడం. బాగుంటాయి మేడం, లుక్ చాలా బాగుంటుంది.
డెనిమ్ జీన్స్ మీద కూడా బాగుంటాయి.
జీన్సెస్ పైన బాగుంటుంది. మనం దీంట్లో ఈ బ్లూ షేడ్లో మనం లెగిన్ వేసుకున్నా బాగుంటుంది మేడం.
కొంచెం లెగిన్ కావాలనుకునే వాళ్ళు బ్లూ అలా వేసుకోవచ్చు అండి.
అంతే,
మంచి ప్రింట్స్. సో సింగిల్ పీస్ వేసుకునే వాళ్ళకైతే ఆ డ్రెస్ ఇంకా కాస్ట్లీ డ్రెస్లా ఉంటుంది.
చాలా చాలా బాగుంటుంది మేడం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ షార్ట్స్లోనే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూద్దామండి.
మేడం
ఇది కూడా మనకి వేస్ట్ దగ్గర ఇలా వచ్చిందండి. అండ్ కాలర్ వచ్చేసింది, స్ట్రెచబుల్ కాలర్. మనకి ఇలా 3/4 స్లీవ్స్ వచ్చాయండి.
ఇది కూడా నీళ్ళెంతే madam.
So white special
madam, చాలా మోస్ట్లీ ఎందుకంటే ఈ కలెక్షన్స్ ఈ టైప్లో అడిగారు అనమాట. సో ఈ ప్రింట్స్లో మేము తెప్పించామన్నమాట ఈసారి.
తెప్పించారు. ఓకే
దీంట్లో ఇంకా 2 ప్రింట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి మేడం వైట్లో.
ఓకేమ్మా. సో వీటి ప్రైస్ రా?
599 madam. S and M size fit అవుతుంది అది.
okay ఓకే,
ఇప్పుడు వచ్చేసి మనం కొరియన్ షర్ట్స్కి వద్దాం మేడం.
ఫేమస్ మన షాప్లో.
కొరియన్ షర్ట్స్ కదా మేడం. ఇది వచ్చేసి 299 మేడం,
ఓకే, ఈ ర్యాక్లో ఏదైనా 299.
299.
ఓకే, మనకి ఇవి సైజెస్.
ఇలా మంచి సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి మేడం.
సో
ఎమ్ మోస్ట్లీ ఎస్ తక్కువ ఉన్నాయి మేడం.
ఇదేంటంటే అండి, వీటిల్లో మీరు చూసినట్లయితే పాకెట్, నెక్, కాలరు ఏదో ఒకటి డిఫరెంట్గా ఉంటుందండి. 299లో అయినా మనకు ఒక రిచ్ లుక్ ఉంటుంది చూడండి. ఈ విధంగా బ్యూటిఫుల్ వెరైటీస్ ఉన్నాయండి. మీరు చూడండి, మేము క్విక్గా చూపిస్తాము.
మేడం
కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. సో చాలామంది ల్యాక్ చేస్తేనేమో వీడియో సరిగా చూడరు. సో క్విక్గా చూపిస్తేనేమో ఎవరైనా కొడుతున్నారా, మిమ్మల్ని ఎవరైనా తరుముతున్నారా అని కామెంట్లు పెడుతున్నారండి ఈ మధ్య. బట్ రియల్గా కొనుక్కునే వాళ్ళైతే they wanted it to be very quick.
అదే అంతే.
So ఇదొక డిజైన్ చాలా బాగుంది చూడొచ్చండి.
మనం ఇలా కొన్ని కొన్ని ప్యాటర్న్స్ చూపించేద్దాం మేడం. తక్కింది నేను వీడియో లింక్ ఇచ్చేద్దాం, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేద్దాం.
డిస్క్రిప్షన్లో పెడతాము, అక్కడ చూడొచ్చు. చూడండి ఎంత అందంగా ఉందో, ఒక మంచి డిజైనర్ నెక్ తోటి ఉందండి.
కాలర్ మేడం ఇట్లా.
299 రూపీస్ ఓన్లీ. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా స్టైలిష్ ఉంది.
మేడం
జాబ్ హోల్డర్స్ కానీ కాలేజ్ అమ్మాయిలకు కానీ బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి.
బెస్ట్ ఉంటుంది మేడం. అంటే వాళ్ళు క్యారీ చేయడానికి కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకొకటి మన దగ్గర డెనిమ్ జాకెట్స్ కూడా వచ్చాయి ఇప్పుడు. ఇది only S and M sizes availability ఉన్నాయి. Only 199 price,
denim jacket 199 రూపీస్లో సూపర్ అండి.
199 ప్రైజెస్లో ఉన్నాయి. ఒక 2-3 ప్యాటర్న్స్ ఉన్నాయి.
So
Only S and M sizes availability ఉన్నాయి మేడం దీంట్లో.
స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా మంచి కలెక్షన్ ఇక్కడ ట్రయల్ చేసుకుని కూడా చూసుకొని కొనుక్కోవచ్చు అండి. సో ఇవన్నీ కూడా కొరియన్ షర్ట్స్లోనే అండి, వైట్ బేస్లో, క్రీమ్ బేస్లో.
ఇదంతా 199 ఉంది మేడం స్టాక్.
వావ్, 199.
ఇదంతా 199 స్టాక్ ఉంది మనకి.
ఓహో గ్రేట్ అండి. 199లో కూడా మీకు మంచి ఎన్ని నంబర్స్ ఉన్నాయో చూడండి, ఎంత కలెక్షన్ ఉందో చూడొచ్చు.
చాలా ఉంటాయి మేడం 199లో కూడా చాలా పిక్ చేసుకోవచ్చు మనం.
జస్ట్ 199 అండి, బాగుంది.
ఇక్కడ అన్ని ఏది పిక్ చేసుకుని
మీరు ఇక్కడ సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ క్వాంటిటీలో కూడా తీసుకొని చక్కగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు.
బాగుంటుంది. అంటే రెగ్యులర్ యూస్కి మనకి చాలా బాగుంటుంది, పెద్ద మెయింటెనెన్స్ ఉండదు దీనికి.
అంటే కొంతమందికి తక్కువ అంటే వాడరు, మళ్ళీ ఒకటి రెండు సార్లు వేస్తే ఇంకా అలాంటి వాళ్ళకైతే ఇక్కడ ఇది the best place అండి.
అంతే.
చాలా వెరైటీస్ దొరుకుతాయి.
199 ప్రైస్ మేడం ఇది.
ఓకే
ఈ స్టాల్ వచ్చేసి 299, ఇది 199 అండ్ ఇది వచ్చేసి 399 మేడం.
ఓకే,
399లో కూడా మనకి మంచి కలెక్షన్ ఉంటుంది మేడం. 399 అంటే మనకు కొంచెం ఎక్కువ ఫ్యాన్సీగా ఉన్నాయి. నేను జస్ట్ ర్యాండమ్లీ చూపించేస్తున్నాను ఇట్లా.
యా ఎంత బాగుందో చూడండి అండి.
చాలా క్యూట్ ఉంటాయి మేడం అసలుకి ఈ పిక్స్.
ఇవన్నీ మీకు చాలా కాస్ట్లీ లుక్ వస్తుందండి. చూడండి ఎంత మంచి డిజైనర్ నెక్ ఇచ్చారో. వావ్, ఈ కలర్ కూడా సూపర్ ఉందండి, రియల్లీ చాలా బాగుంది.
చాలా మంచి మంచి పీసెస్ ఉంటాయి మేడం.
యా ఎస్, సో మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాం. ఇవన్నీ స్టాక్ అవుట్ అయిపోయినా న్యూ వెరైటీస్ వచ్చేస్తూ ఉంటాయండి.
వచ్చేస్తూనే ఉంటాయి మేడం.
యా ఎంత ఫాస్ట్గా ఉంటాయో ఇవంతా.
చాలా డిఫరెంట్గా మేడం. అసలు నార్మల్లీ మీకు ఎక్కడ వెళ్ళినా నేనైతే మోస్ట్లీ ఛాలెంజ్గా చెప్తాను, హైదరాబాద్లో అయితే దొరకదు.
ఇలాంటి వెరైటీస్ మనకి క్యూట్ ఉందండి. సో ఇవన్నీ కూడా 399 సెక్షన్ ఇంకా.
చాలా 399 మేడం.
సో ఇవంతా కూడా అవేనండి, ఈ రో అంతా కూడా. సో వీటికి సంబంధించిన వీడియోస్ కూడా వీళ్ళు యూట్యూబ్లో ఉంటాయి. చాలా బాగుంది. వావ్, చూడండి ఎంత మంచి డిజైనర్ స్టైల్ వచ్చిందో, అది కూడా బాగుంది.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం. నేను జస్ట్ వాళ్ళకు ఒక ఐడియా కోసం నేను ఇలా చూపిస్తున్నాను. దీంట్లో ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ సెండ్ చేయండి.
ఓకే
ఒకవేళ పిక్స్ ఏమైనా క్లారిటీగా కావాలంటే నేను వీడియోస్ లింక్స్ ఇచ్చేస్తాను.
ఓకే అమ్మా.
ఇదంతా 99 కలెక్షన్ మేడం. 99లో ఈసారి చాలా స్టాక్ వచ్చింది మేడం.
ఓకే,
ఎందుకంటే 99 రిక్వెస్ట్ ఎక్కువ అయిపోయింది, చాలా రిక్వెస్ట్ అయిపోయింది.
చాలా. సో 99లో ఎంత మంచి టాప్ ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. సో ఇది కూడా కాలేజ్ అమ్మాయిలకి, 10th చదివే అమ్మాయిలకి కూడా సరిపోయిద్ది.
సైజెస్ XS నుంచి XL వరకు అవైలబిలిటీ ఉన్నాయి మేడం.
ఓకే
మంచి ఇది షోల్డర్ పైన ఎండ్ అవుతుంది మనకి. ఇది షోల్డర్ జారిపోయి అట్లా షోల్డర్ డ్రాప్ లాగా ఉండదు.
ఓకే,
షోల్డర్ పైన ఇక్కడికి ఎండ్ అవుతుంది. మంచి బ్రాడ్ బోట్ నెక్ టైప్లో ఉంటుంది. హ్యాండ్స్ కూడా మంచి స్ట్రెచబుల్ వచ్చాయి. ఇది ఇంపోర్టెడ్ క్రేప్ ఉంటుంది మేడం. ఏదో 99 అంటే ఏదో చీప్ మెటీరియల్ అన్నట్టు అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది.
కాదు. యా, సో ఇది కూడా మనకి బ్రాండ్లోనే వచ్చిందండి. ఇంకా 99లోనే.
ఇవన్నీ 99 పీసెస్ మేడం. ఇవి
ఓకే, ఇందులో ఎన్ని వెరైటీస్ ఉండొచ్చురా 99లో?
మోస్ట్లీ బల్క్లో అయితే 6 to 7 varieties ఉన్నాయి మేడం. నార్మల్గా 1 1 పీసెస్ అట్లా సింగిల్ పీసెస్ అయితే నార్మల్లీ చాలానే ఉంటాయి. ఇది కూడా క్రాప్ టాప్ స్టైల్లో వచ్చింది మేడం.
ఓకే, ఇది కూడా ఎంత బాగుంది అసలు.
ఇది 99 మేడం.
ఇది కూడా 99 అయినా చాలా బాగుందండి.
క్రాప్ టాప్ స్టైల్లో వచ్చింది మేడం.
బేబీ
దీంట్లో కూడా సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఫిట్టింగ్ కోసం జిప్ ఇస్తాను, చాలా బాగుంటుంది.
జిప్ కూడా వచ్చింది.
అసలుకి ట్రాన్స్పరెంట్ లేదు, బాగుంటుంది.
యా, లోపల లైనింగ్ ఇచ్చారండి, నీట్గా ఉంది అసలు. ఓకే, ఇంకా అటువైపున కూడా కొన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి 99లోనే అండి. 99లోనే ఇంకొక ప్యాటర్న్ అండి. జస్ట్ మనకి 99 రూపీస్లో బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా చూడండి, ఇలా స్లీవ్స్కి ఈ విధంగా వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్లో ఉందండి ఈ విధంగా డిజైన్ మనకి. ఇది ఒక పీస్ మనకి. ఇది ఎప్పుడు వీళ్ళ షాప్లో బాగా ఫేమస్, నైట్ వేర్గా బాగుంటుంది.
మేడం, నైట్ వేర్గా చాలా తీసుకుంటారు మేడం.
అసలు రెగ్యులర్గా వేసుకుని కూడా పైన ఏదైనా కోట్ వేసేసుకుంటే చాలా బాగుంటుంది రా.
ష్రగ్ వేసుకుని మా షాప్లో తీసుకున్న మా షాప్కి ఈ టాప్స్ వేసుకొని విజిట్ కూడా చేస్తారు మేడం. పైనుంచి ష్రగ్ కానీ డెనిమ్ జాకెట్ కానీ వేసేసుకుంటారు.
ఏదైనా వేసుకోవచ్చు. ఈ మధ్య ఉలన్ టైప్ ఓవర్ కోట్స్ అవి దొరుకుతుంటాయి కదా, వేరే డ్రెస్సెస్ అవి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుంటే బాగానే ఉంటాయి.
పోంచా టైప్ 99 పీసే మేడం.
వావ్,
ఎంత మంచి లేస్ వర్క్, అసలుకి హౌజరీ మెటీరియల్ మనం డైలీ రెగ్యులర్ వేర్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయి మేడం.
మళ్ళీ
ఇప్పుడు 99లో చూపించిన అన్నీ కూడా రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి అసలుకి.
యా, ఇదేదో మనం ఇంట్లో వేసుకునే దానిలాగే కాదండి, బాగానే ఉంది చూడొచ్చు.
దానిపైన ఏదో ఒకటి క్యారీ చేసుకుంటే బయటికి వేసుకెళ్ళిపోవచ్చు.
ఇలా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి ఇందులో.
ఇట్లా 99లో ఇలా చాలా పీసెస్ ఉంటాయి మేడం.
యా, ఓకే,
కానీ ఏంటంటే అన్ని సింగిల్ పీసెస్ ఉండడం వల్ల అవి ఎక్కువ చూపించట్లేదు.
చూపించట్లేదు.
మా బల్క్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ మనం చూపిస్తున్నాం అన్నమాట.
యా, సో ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అండి వీటిల్లోనే.
99 ఫ్రాక్ కూడా సేల్లో ఉంది మేడం ఇప్పుడు.
ఓకే
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి 499 ప్రైస్లో ఉంది మేడం.
ఓకే, సో సింపుల్గా ఉందండి.
Simple madam.
Sleeves వచ్చేసి మనకి ఇలాగా బలూన్ హాఫ్ స్లీవ్స్ లాగా ఇచ్చారు.
అంటే చాలా మంది తక్కువలో లాంగ్ ఫ్రాక్స్ కావాలని అడగడం వాళ్ళు తీసుకున్నాం అనమాట.
కావాలన్న వాళ్ళకి బాగుంటాయి. ఓకే
ఇది లాంగ్ అండ్ షార్ట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి మేడం. స్కర్ట్స్ అది నీ లెంత్ వస్తుంది మేడం, ఇది యాంకిల్ లెంత్ వస్తుంది.
ఓకే ఓకే, మంచి మంచి ప్రింట్స్ తోటి లైట్ వెయిట్.
బాగున్నాయి మేడం.
యా, సైజులు ఇవి కూడా ఎక్సెల్ దాకా వస్తాయమ్మా.
మేడం S to XL ఇదే ఫిట్ అయిపోతుంది మనకు. వేస్ట్ ఇట్లా ఉంది, స్ట్రెచ్ అయిపోతుంది.
యా, సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది వేణి?
ఇది షార్ట్ వచ్చేసి 599 ఉంది మేడం.
ఇది 699.
లాంగ్ వచ్చేసి 699
సో వీళ్ళ స్టోర్లో నుంచి ఏదో ఒకటి మీరు పైన సెట్ చేసేసుకుంటే మంచి డిజైనర్ డ్రెస్ అయిపోతుందండి.
మేడం.
ఇదిగో ఇక్కడ షార్ట్స్లో మనకి ఈ కలెక్షన్ అంతా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అటువైపున కూడా కొంచెం మంచి డిజైనర్ స్టైల్ అవి కూడా HQ బ్రాండ్లో ఉండేటివి మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించున్నాము. అలాగే వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా వీటికి సంబంధించి వీడియోస్ ఉంటాయండి.
ఇలాంటి స్కర్ట్స్ కూడా ఉన్నాయి కదా మ్యామ్. ఇవి 399 ప్రైజెస్లో ఉన్నాయి. కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి మేడం.
యా, చూసారా ఎంత పెద్ద ఫ్లేర్ వచ్చిందో, చాలా స్టైలిష్ ఉంటుందండి,
ప్లీటెడ్ ఉంటుంది మేడం. దీనిపైన ఏదైనా షర్ట్ అట్లా టక్ చేసుకుంటే ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ చాలా సూపర్ ఉంటుంది అసలు.
అదిరిపోయిద్ది. సో ఇవన్నీ ఈ ఫ్యూ కలెక్షన్స్ అన్నీ మనకు వీడియోలో చూపించినవి. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. మీరు ఆన్లైన్లో కొనుక్కున్నా మీకు ఎలాంటి ట్రస్ట్ ఇష్యూస్ లేదండి, హ్యాపీగా ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు.
ఈ హుడీస్ అన్నీ కూడా సేల్లో ఉన్నాయండి ఇప్పుడు. 299 ప్రైస్ సేల్లో ఉన్నాయి.
జస్ట్ ఇలా ఈ హుడీస్ ఎట్లాగో యూనిసెక్స్ ఉంటాయి కాబట్టి మెన్ అండ్ ఉమెన్ ఇద్దరే వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఒక్కొక్కటి. సైజెస్ కూడా మోస్ట్లీ స్మాల్ సైజ్ అయితే అవైలబుల్ లేదు, ఎంఎల్ XL ఆ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. నేను జస్ట్ ర్యాండమ్లీ ఒక్కొక్క పిక్ చూపిస్తున్నాను, మీకు క్లియర్గా కావాలంటే నేను చూపిస్తాను. జాకెట్స్ కూడా ఉన్నాయి madam. Jackets same price run అవుతుంది, 699.
ఓకే,
699లోనే ఉన్నాయి జాకెట్స్. మోస్ట్లీ బ్లేజర్స్ కూడా కొన్ని XL సైజెస్లో లేవు, మోస్ట్లీ ఎస్లోనే ఉన్నాయి బ్లేజర్స్ కూడా. లాంగ్ బ్లేజర్స్ కానీ కోట్ టైప్ బ్లేజర్స్ కూడా ఉన్నాయి.
షార్ట్ కానీ.
మోస్ట్లీ బ్లేజర్స్ అన్ని స్మాల్ సైజెస్లో ఉన్నాయి. ఇది వచ్చేసి సేమ్ ప్రైస్ రన్ అవుతున్నాయి బ్లేజర్స్ కూడా 699 రన్ అవుతున్నాయి. స్టోర్ విజిట్ ఉన్న వాళ్ళు ట్రయల్ చేసి తీసుకోవడం బెటర్, ఎందుకంటే బ్లేజర్స్లో అందరికీ కరెక్ట్గా ఫిట్ అవ్వదు కదా, కొంతమందికి హ్యాండ్స్ కానీ అది ఫిట్ అవ్వదు. సో అందుకనేసి మోస్ట్లీ ఎస్ఏ ఉంది సైజ్ అయితే బ్లేజర్స్లో. జాకెట్స్లో అవైలబుల్ ఉన్నాయి. హుడీస్ కూడా మనకు 299 ప్రైజే ఉందండి.
అండ్ ఏమైనా చెప్తావా వేణి ఫైనల్గా?
మేడం, అసలుకి చాలా రెస్పాన్స్ ఉండే మేడం, అసలు వీడియోస్కి చాలా రెస్పాండ్ అయ్యి కస్టమర్స్ ఇంత సపోర్ట్ చేస్తున్నారు. నేను స్టోర్ పెట్టి 5 months అవుతుంది కానీ నాకు చాలా సపోర్ట్ వచ్చింది. So thank you for support అని చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరి సపోర్ట్ తోటి నేను యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. దానికి కూడా సపోర్ట్ చేసి ఏంటంటే వాళ్ళ కోసమే క్లారిటీగా చూపించడం. మనం ఇప్పుడు వీడియోలో క్విక్గా చూపించేస్తాం కదా, కొంచెం క్లారిటీగా వాళ్ళకి ఫ్యాబ్రిక్ కానీ అన్నీ చెప్పడము అది చెప్దామనేసి వాళ్ళ కోసమే పెట్టాను మేడం ఛానల్.
ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని సపరేట్గా ఒక వీడియో
వాళ్ళకి ఏదైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అండి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ప్యాటర్న్కి కూడా ఒక సపరేట్ వీడియో అనేది Brand sale యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. Thank you so much for watching. Happy shopping.